తర్వాత అబార్షన్ is sin అనేటువంటి ఒక ప్రశ్న. అంటే అబార్షన్ చేసుకోవటం పాపమా? If it is, then what about the victims of rapes, some are below 10 years old అని చెప్పేసి అంటూ ఉన్నారు. అంటే అబార్షన్ ఒకవేళ పాపం అయితే ఒక్కొక్కసారి 10 సంవత్సరాల కంటే చిన్న పిల్లల్ని కూడా రేప్ చేస్తున్నారు కదా, మరి వాళ్ళ విషయంలో ఏంటి అని. అబార్షన్ అనేటువంటి అంటే మనం పాత నిబంధనలో చూసినప్పుడు ఒక మనిషిని చంపటము నరహత్య, బైబిల్లో నరహత్య. ఒక మనిషి ఎప్పుడు ఒక మనిషిగా పరిగణించబడుతున్నాడు? మనకైతే పుట్టిన తర్వాత మనిషి, కానీ దేవుని దగ్గర అయితే మనిషి అంటే ఒక బిడ్డ కడుపులో పడ్డప్పటి నుంచే మనం అంటూ ఉంటాం కదా, పిండము అని చెప్పేసి అంటూ ఉంటాం కదా, అప్పటి నుంచే వాళ్ళలో ఒక ఆత్మ వచ్చినప్పటి నుంచే మనిషిగా పరిగణించబడతాడు. అందుకనే బైబిల్లో కూడా మనం గమనించినప్పుడు బాప్తీసం ఇచ్చేటువంటి యోహాను కావచ్చు, క్రీస్తు ప్రభు కావచ్చు, ఇంకా బిడ్డలు ఎవరైనా కావచ్చు, తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఒక సోల్గా ఉన్నప్పుడే వాళ్ళు మనిషిగా పరిగణించబడతారు. చిన్నపిల్లలైనా మనిషే, పెద్దవాళ్ళైనా మనిషే, గర్భంలో ఉన్న పిండం కూడా మనిషే దేవుని లెక్కలో. కాబట్టి ఇప్పుడు అబార్షన్ కనుక చేయించారనుకోండి, మన లెక్కలో ఒకవేళ వాళ్ళు ఇంకా భూమి మీదకి రాలేదు కాబట్టి మనిషి కాదేమో, కానీ దేవుని లెక్కలో మనిషే. అందులో బైబిల్ మనకేం తెలియజేస్తుందంటే నిర్దోషులను యథార్థపరులను వాళ్ళ రక్తాన్ని చిందించకూడదు. ఇక చిన్న బిడ్డ, వీళ్ళు ఏమీ తెలియనటువంటి నిర్దోషులు, యథార్థవంతులు, అలాంటి ఇన్నోసెంట్ బ్లడ్ కనుక చిందించాము అంటే ఆ పాపం మన మీద ఉంటుంది. కాబట్టి బైబిల్ ప్రకారం అబార్షన్ చేయించుకోకూడదు. ఒకవేళ మరి రేప్ జరిగింది ఏం చేయాలి అని చెప్పేసి అంటే, రేప్ జరిగినప్పుడు ఇక చేసేది ఏముంది, బిడ్డ లోపలికి వచ్చాడు కాబట్టి ప్రాణం అయితే తీయకూడదు. కన్న తర్వాత మనకు పెంచేటువంటి శరణాలయాలు చాలా ఉన్నాయి, గవర్నమెంట్ దాని గురించి టేక్ కేర్ తీసుకుంటుంది, వాళ్ళు పెంచుతారు. ప్రాణం అయితే మనం తీయకూడదు.